హాయ్ అండి అందరికీ. ఈరోజైతే టమాటీ రోటి పచ్చడి చేస్తున్నాము. ఇగో ఇక్కడైతే పచ్చిమిర్చి ఏంపి పక్కకు పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి మనము టమాటాలు ఏ వేపుతున్నామండి. టమాటాలు వేగిన తర్వాతకి మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా వేగాక మనం పచ్చడి రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తూ చూస్తున్నారు కదా, ఇక్కడైతే టమాటాలు వేగుతున్నాయండి. చూడండి, టమాటాలు అయితే వేగుతున్నాయి ఇక్కడ. మీరు కూడా ఎవరన్నా చేసుకోవాలి టమాటీ పచ్చడి, టమాటీ రోటి పచ్చడి అంటే చూసి చూడండి. ఫస్ట్ అయితే మనం పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాతకి కొద్దిగా జీలకర్ర, అవి కొంచెం దూరగా వేయినాక పచ్చిమిర్చి వేసి ఎంపుకొని, అవి కొంచెం దూరగా ఎంపుకొని అవి తీసి పక్కకు పెట్టి టమాటా, కొత్తిమీర, కరివేపాకు ఇలా వేంపుకోవాలండి. ఇలా వేగిన తర్వాతకి రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే వేగినాయి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి మనం. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఎల్లో కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి లైట్గా. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే టమాటా తొందరగా ఉడుకుతాయి మనకు, చాలా తొందరగా ఉడుకుతాయి. చూడండి అప్పుడే ఎలా కులగిలా పడ్డాయో. సో దగ్గరకు అయిన తర్వాత కొంచెం లైట్గా చింతపండు యాడ్ చేసుకోవాలండి. చింతపండు యాడ్ యాడ్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. చూసారు కదా, చింతపండు యాడ్ చేసుకోవాలి. అక్కడ మనకు టమాటా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడైతే మనం మిర్చి రోట్లో వేసుకొని అందులో ఒక spoon and half spoon salt వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు సరిపడంత ఉప్పు వేసుకొని స్టార్ట్ చేద్దాం.
ఇలా రోటి పచ్చడి చేస్తే టేస్ట్ ఉంటుందండి. అదే మిక్సీలో వేస్తే అస్సలు బాగోదు. ఎప్పుడైనా మీరు ఇలా చేసుకొని చూడండి. మిర్చికి సరిపడ ఉప్పు వేసుకొని దంచుకోండి, టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మెత్తగా అయ్యే వరకు దంచుతూనే ఉండాలి. చాలా మెత్తగా దంచుకోవాలి, అస్సలు బరకలు బరకలు అనేది ఉండొద్దు. ఇక్కడ మనకు టమాటా అనేది దగ్గరికి అయిపోయిందండి టమాటా. సో మనం ఇప్పుడు గ్యాస్ కట్టేసి ఇవి రోల్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అయిపోయింది. అయితే గ్యాస్ అయితే కట్టేస్తున్నాను, గ్యాస్ కట్టేసాను. సో మనకు పచ్చిమిర్చి అయితే రెడీ అయిపోయింది కారం. ఇది ఒక బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఎత్తి పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోనే టమాటా వేసి ఇవి కూడా మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇగో ఇలా మెత్తగా అయ్యే వరకు రుబ్బుతూనే ఉండాలి, కంటిన్యూగా ఆపకుండా. సో మనకు టమాటా అయితే రెడీ అయిపోయింది. సో మనకు టమాటా అయితే రెడీ అయిపోయింది. అందులోనే పచ్చికారం వేసి రెండు మిక్స్ అయ్యేలాగా బాగా రుబ్బుకోవాలండి. కచ్చా బిచ్చా కచ్చా బిచ్చా దంచాలి. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు తక్కువ ఉంటే మనం యాడ్ చేసుకోవాలండి, సరిపడా ఉంటే అవసరం లేదు. మాకైతే సాల్ట్ తక్కువ అనిపించింది, మేము యాడ్ చేసుకొని మళ్ళీ ఒక రౌండ్ అలా ఎలా దంచుతున్నాము. ఇప్పుడైతే నేను టేస్ట్ చూడబోతున్నాను. ఇప్పుడైతే టేస్ట్ చూడబోతున్నాను. పా అదిరిపోయిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా రోటి పచ్చడి చేసుకోవాలనుకుంటే చూడండి వీడియో. ఇవి ఆల్రెడీ అన్నీ పోపు వేసుకునే వేపుకునే కాబట్టి పోపు వేసిన ఒకటే వేయకున్న ఒకటే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.